रुको जरा, सबर करो।
अबे साले।
నా చిల్లర తీసుకుంటున్నా ఇగో.
रोम रोम भाइयों।
నాకు చిల్లర
ఎన్నున్నాయి
ఆ చిల్లర పైసలు ఇందాక నావే నావే పడ్డాయి ఆడ.
ఓ బాగుందిగా.
ఇవి?
ఇందాక ఆడ పడ్డాయి నావే ఆడ.
ఇప్పుడు నీవా కావాలి?
నాకు కాదా అంటుంటా
ఆ పైసలు ఆ పైసలు నావే అన్న, ఇవి నావే, అవి నావే, ఇవి నావే అని ఇప్పటిదాకా ఆడ నేను ఆడ ఇగో
నాయ స్వామి ఇనిగిని కదే. నేను మార్కెట్ పోయి తీసుకుంటా కాయలు నువ్వు నువ్వు నాయలు
खत्म, बाय बाय, टाटा.
పడ్డ ఇప్పుడు
ఇప్పటిదాకా నేను ఆడ
నా కాదు స్వామి అని
పడ్డాయి అన్న పైసలు,
పాత పడ్డ సిగరెట్ తీసుకున్నా,
చెబుతున్నా.
అన్న పైసలు పడ్డాయి కానీ
అవి నాయే కాదు,
సిగరెట్ సిగరెట్ తీసుకున్నానా?
ఇవరి మరి ఇవరి మరి ఇవి
ఈ నాయే తీసుకుంటే పక్కన నాకేం తెలుసు.
అవి నావి అన్న, ఇవి నావి, అవి నావే, ఇద్దరు రెండు నా రెండు నావే, రెండు నావే అన్న, ఇచ్చేయి.
అవుగా బలివాడు కానీ అమ్మా హుషారు బాగున్నారు.
అవి మావే.
ఇగో అవి నావే.
నాయ స్వామి పత్రికలు తీస్తున్నాడు పక్కనే బాగున్నావు హుషారా.
మరి
నేను నేను డబ్బులు లేదు అనుకుంటున్నా చిల్లరంతా.
ఇందాక పైసలు ఆ పైసలు నావే అన్న,
మావే ఇక్కడ
మంచివాడు ఉన్నాడు.
ఇక్కడ
పైసలు నావే అన్న, అవి
ఏంది ఇది దౌదా నా నా డబ్బులు పట్టు నా డబ్బులు.
మళ్ళీ అవి
ఏంది ఇది దౌదా నా నా డబ్బులు పట్టు నా డబ్బులు.
మళ్ళీ అవి ఎవరు మళ్ళీ మళ్ళీ అవి ఎవరి?
అయినా కాదన్నప్పుడు ఎందుకు నా డబ్బులని నా బట్టలు తీస్తున్నాడు నాకు చూస్తానంటే ఇక్కడ
ఆ చిరిగిపోయిన లోటు నాదే అది.
ఏంది ఎక్కువ లెక్కది?
రెండు ఇరవైలు ఒకటి ముప్పైలు ఉంటాయి అలా చూడు.
ఆ, ఆ.
మరి మొత్తం డెబ్బై రూపాయలు ఉంటాయి.
డబ్బులు చూసుకుని డబ్బులు కనిపిస్తారు. డబ్బు డబ్బులు ఇయ్యడు నాకు డబ్బులు నీకే ఉంటే మార్కెట్ పోయి సామాన్ తీసుకొని చిల్లర తీసుకుంటుంటే మాకాడ ఇంకా నువ్వు అట్లా మాట్లాడు.
రెండు ఇరవైలు మూడు మూడు పదులు ఉన్నాయి చూడు అవి.
నేనే నాకు ఎందుకు పోతాయి
అగో ఆడ పడ్డాయి చూడు.
అగో మళ్ళీ మళ్ళీ పడ్డాయి. అవి చూసినా
పడదాన్ని నేనేం చేయను. నాకు కులకాలు తీసుకొని నీకు మాట్లాడి కింద పడి నువ్వు తాకాక
ఆ డెబ్బై రూపాయలు నావే తాత అవి. ఇగో ఇగో పైన దేవుడు చూస్తాడు తాత,
ఇరవై రూపాయలు అని మన చేస్తాం తీసుకున్నాం.
ఏంది ఇది నా డబ్బులు
ఇరవై రూపాయలు అని మన చేస్తాం తీసుకున్నాం.
పైన దేవుడు చూస్తాడు తాత.
ఏంది ఇది నా డబ్బులు ఏమంటే ఏం అట్లా మాట్లాడతా పెద్ద మనిషిని పట్టుకొని నీ డబ్బులు ఏం నేనే నాకు కోటి ఇప్పుద్ది బా.
సరే ముప్పై రూపాయలు ఇచ్చేసాయి ఆయనకి, ముప్పై ఇచ్చేసాయి ఇక. ఆ?
సగం సగం సగం
భలేవాడు నా డబ్బులు నా డబ్బులు అంటే
ముప్పై ఇచ్చేసాయి ఇక ఆయనకి.
ఇరవై సాయను
ఏ నా డబ్బులు గౌరవం ఇది ఏ నీ అంటే డబ్బులు నాకు పది లెక్కలు తీసుకొని నా అంటావు.
అవి మావే డెబ్బై రూపాయలు.
సరే సరే ఇరవై ఇరవై రూపాయలు,
చిల్ల కింద మన కాదని చెప్పిన నీకు ముందే. నువ్వు కాకా పద్ధతి కాదు, నీ పెద్ద మనిషి చెప్పిన నీకు ముందే.
ఇరవై ఇరవై రూపాయలు.
నువ్వు కాకా పద్ధతి కాదు, నీ పెద్ద మనిషి పట్టుకోవాలి.
పెద్ద మనిషి కాదన్న, ఇరవై రూపాయలు ఇచ్చే ఆయనకి పాపం.
మరి నీ డబ్బులు నాకెందుకు వస్తాయి?
ఇగో ఆయన పైసలు, ఈ పైసలు నావే, ఆ పైసలు
ఇవి మళ్ళీ డబ్బులు
కాదంటుంటే నీ అన్నావు నా ఎందుకు నేను చెప్పనా?
నావే.
నా డబ్బులు తీసుకుని నీ డబ్బులు నాకెందుకు? ఐదు వందలు నాకు అవసరమా?
మళ్ళీ ఇరవై రూపాయలు అండి మాకు.
నాకెందుకు దేడు డబ్బులు నాకు తక్కువ.
సరే పది రూపాయలు,
పది రూపాయలు సరే,
ఏం నేను కూరగాయలు బేరం అయింది,
పది రూపాయలు.
పది రూపాయలు సరే
ఏం నేను కూరగాయలు బేరం అయింది. మరి అట్లా మాట్లాడతారు ఏం చిన్న? నాకే డెబ్బై రూపాయలు ఇంకో ముప్పై రూపాయలు తక్కువ.
సరే పది రూపాయలు ఇచ్చేసాయి ఇక.
అన్న ఇగో అవి పైసలు మావాలవి నువ్వు అట మావాలవి నువ్వు అట.
అమ్మ తోడు నీ పైసలు చెప్పాయి, అమ్మ తోడు నీ పైసలు చెప్పాయి. నా
ఇట్ట తయారయ్యేరే మీరంతా.
నిత్యం చెప్పు, నా డబ్బులు అంటే నీ డబ్బులే నేను ఇస్తా.
సరే ఓకే, సరే ఓకే
సరే
ఇగో చిన్న ఆట కమాలు చేయొద్దు.
వదిలేసాయి ఇక, వదిలేసాయి, ఉంచుకో ఇక. నువ్వు నువ్వు మందావు ఇక ఆ పైసలతో, ఆ పైసలతో మందావు.
ఆడ వీడియో ఇస్తాం ఒకసారి ఆగి చెప్పన్నా.
తీసుకో, నీకు డబ్బు ఉంది. నీ డబ్బులు ఎందుకంటావు చెప్పు. ఎవరు సొమ్ము రోడ్డు కావచ్చనా?
వీడియో వీడియో ప్లాన్ ప్లాన్ చేస్తాం.